హాయ్ అందరికి నమస్తే. నాకు కొంచెం జలుబు చేసింది ఫ్రెండ్స్. చేసినా కూడా నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు కస్టమర్లే ఒక చీర తెచ్చి ఇచ్చారు, డ్రెస్ కుట్టమని చేసి ఇచ్చారు. ఆ డ్రెస్ ఏమో ఇది ఫ్రాక్ కుట్టమన్నారు, ఫ్రాకే కుట్టా. బోట్ నెక్, ప్రిన్సెస్ కట్టు, ఇది షార్ట్ మోడల్, మా సెంటర్లో కుచ్చులు వేయమన్నారు. అది కుచ్చులు కాకపోతే క్రాస్ అయితే జిగ్జాగ్ చేయాలి కదా, అట్లా కాదు ఇట్లా కావాలన్నారు. యాన్స్ ఏమో ఎల్ బాయ్ యాన్సే కానీ ఓలు కుట్టమన్నారు. ఓలు కుట్టి బటన్ కుట్టాను. వాళ్ళకు కస్టమర్లు ఎలా చెప్తే మనం అలాగే కుట్టాలి కదా, వాళ్ళకు నచ్చుతున్నాయి. వాళ్ళు ఎలా చెప్తే మనం అలాగే కుట్టాలి. ఇప్పుడు నేను అలాగే కుడుతున్నాను. వాళ్ళకి నచ్చినాయి కాబట్టి వాళ్ళు ఇస్తున్నారు. మీకు నచ్చినాయో లేదో నాకు తెలియదు కదా. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వెనక కూడా చిన్న ఓళ్ళు కుట్టా, ఓలే కావాలన్నారు, చిన్నగా కావాలన్నారు, అలాగే కుట్టినాను. మా డ్రెస్ అయితే అవుట్లుక్ మొత్తం ఇలా ఉంది. మీకు ఎలా ఉందో నాకు తెలియదు, నేను డ్రెస్సులు పెడుతున్నా కానీ మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మా డ్రెస్ అయితే.